మహా ఉన్నతుడైన మా యేసు ప్రభువా, నీ బంగారు పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ రోజున నన్ను వాక్యాలు వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డలను తండ్రి ఓ సజీవుల్నిగా ఉంచినందుకు స్తోత్రాలు. వారి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని కూడా ఆరోగ్యవంతునిగా సజీవుల్నిగా మీరు ఉంచారు. అందుకు మీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను తండ్రి. ఈ రోజున మీ ప్రియ బిడ్డలు ప్రభ వారు వింటున్న వాక్యాన్ని అనేకులకు పంపటానికి సహాయం చేయండి. మీ బిడ్డల్లో ప్రేరేపణ పుట్టించమని ప్రార్థిస్తున్నాను. లోకమంతా కూడా సాతాను మయమై సాతాను కార్యాలతో నింపబడిపోయాది ప్రభ. ఆ రీతిగా కాకుండా లోకంలో నీ వాక్యం నింపబడటానికి దయచేసి మార్గాలు తెరిపించండి ప్రభ, దయచేసి మార్గాలు తెరిపించండి. అద్భుతమైన మీ ప్రేమ, అద్భుతమైనటువంటి మీ కార్యాలు మా పరలోకపు తండ్రి లోకంలో జరుగుటకు మీరే కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. ఆశ్చర్యాలు మహత్కార్యాలు చేసే దేవుడవు తండ్రి, దయచేసి మీ బిడ్డల కుటుంబాలలో ఒక అద్భుతాన్ని ఈరోజు చేయండి, ఒక ఆశ్చర్యాన్ని చేయండి స్వామి. మీ బిడ్డలు ప్రతిరోజు కూడా దీవించబడినట్లుగా సహాయం చేయండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మార్చి మాసం పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ప్రియులారా ఐదవ వచనం. సిరియా రాజు చెప్తున్నాడు, ఇజ్రాయేలు రాజుగారికి ఒక ఉత్తరాన్ని రాసి పంపాడు. పంపుతూ ఆయన కానుకలు కూడా పంపాడు. బాగా వినాలి ప్రియులారా, గమనించాలి. ఇజ్రాయేలు రాజు శత్రువే అయినా తానొక వినతి పత్రం, మా దగ్గర ఉన్నటువంటి నయమానుకు కుష్టుంది, మీ దగ్గర షోమ్రోనులో ప్రవక్త ఉన్నాడంట కదా, ఏ విధం చేతనైనా అతడు బాగవ్వాలి అని ప్రవక్త సారీ రాజుకు తాకీదు పంపాడు. ప్రవక్త గురించి చెప్పలేదు. రాజుగారికి ఉత్తరంతో పాటు కానుకలు కూడా పంపాడు. ఇప్పుడు చూడండి, ఆ పత్రికలో ఉన్న సంగతి ఏదనగా, నా సేవకుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు చేయవలెనని ఈ పత్రికను అతని చేత నీకు పంపించి ఉన్నాను.
ఇశ్రాయేలు రాజు ఈ పత్రిక చదివి వస్త్రము చింపుకొని, చంపుటకును బ్రతికించుటకును నేను దేవుడన్నా? ఒక పనికి కలిగిన ఒక ఒకనికి కలిగిన కుష్ఠరోగమును మాన్పుమని నా యొద్దకు అతడు పంపుట ఏమి? నాతో కలహమునకు కారణము అతడు ఎట్లు వెదకుచున్నాడో మీరే ఆలోచించుడనెను. ప్రియులారా, ఆయన పత్రిక పంపి, నీ వద్దకు నేను నా సైన్యాధిపతిని పంపుతున్నాను, వాణ్ణి బాగు చేయాలి అని రాశాడు. అంటే రాజుకు సరైన వర్తమానము అందలేదు. ఈ ఈ చిన్నది చెప్పిన మాట యజమానురాలికి అర్థమయ్యాది. ఆ తరువాత యజమానుడికి కూడా అర్థమయ్యాది. కానీ రాజుకు చెప్పడంలో తేడా ఉంది. వారి దేశంలో ప్రవక్త ఉన్నాడంట, ఆ ప్రవక్త రోగాన్ని బాగు చేస్తాడని చెప్పాలి. అయితే రాజు దగ్గరికి తాకీదు పంపారు, నువ్వు బాగు చేయాలని. ఒక్కొక్క పర్యాయము మన మాటలు లేకపోతే మనం చేసే కార్యాలు ఇతరులకు ఇబ్బందికరంగా తేడాగా కనిపిస్తాయి. ఇప్పుడు ఇజ్రాయేలు రాజు బట్టలు చింపుకుంటున్నాడు. చూడండి, అతడు నా మీద కలహము రేపటానికి ఎటువంటి ఉత్తరం రాశాడో చూడండి. ఒకని బ్రతికించటానికైనా చంపివేయటానికైనా నేనేమైనా దేవుణ్ణా అని తను గూర్చి మాట్లాడుకుంటున్నాడు. మనం కూడా ఎన్నో పర్యాయాలు ప్రియులారా మనతో ఉన్న దేవుణ్ణి మర్చిపోతాం. మనతో ఉన్నటువంటి ఆ గొప్ప వాక్యాలను, వాగ్దానాలను మర్చిపోతాం. మర్చిపోయి ఈ రీతిగా మనల్ని మనము చాలా కించపరుచుకుంటూ మాట్లాడతాం. ఈ ఈ ఈ చెడు అలవాటు నాకు కూడా గతంలో ఉండేది. ఏదైనా కష్టం వస్తే చాలా విసిగిపోయేవాడిని, బాధపడేవాడిని. ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు నన్ను ఏదైనా అన్నప్పుడు కానీ, నన్ను అవమానించిన, నిందించిన, ప్రభువా ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని విసిగిపోయేవాడిని. ఛా, ఈ బ్రతుకు బ్రతకడం కంటే చనిపోవడం మేలు అనుకునేవాడిని. అయితే క్రమేణా క్రమేణా కృపగల దేవుడు ఆ పనికిరాని మాటలు, పనికిరాని వాతావరణం నుండి నన్ను బయటికి తీసుకొని వచ్చాడు. అందుకు ఆ గొప్ప దేవునికి నేను శిరసు వంచి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను.
ఇజ్రాయేలు రాజు కూడా అంతే, తాను భయపడిపోతూ ఉన్నాడు. నాతో సిరియా రాజు కలహం పెట్టుకోవటానికి ఈ పని చేశాడు. నేనేం దేవుడా? అతన్ని బ్రతికించటానికైనా చావటానికి చంపటానికైనా నా చేతుల్లో లేదు కదా అని భయపడి కలవరపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా ఇశ్రాయేలు రాజు తన సభలో మాట్లాడుతూ, మీరే ఆలోచించండి, అసలు మనమేమైనా వాళ్ళ గురించి ఆలోచిస్తామా, వాళ్ళ గురించి మాట్లాడతామా అని. కొన్ని పర్యాయాలు మనకు తెలియకుండానే ఏవో కొన్ని మనల్ని కలవరపెట్టే కార్యాలు మనమంటాం. అస్సలు వాడి జోలికే వెళ్ళలేదు, వాడు ఎవడో తెలియదు, వాడు నా గురించి చెడుగా చెప్తాడేంది, నా గురించి అక్కడక్కడ అసభ్యంగా మాట్లాడుతున్నాడేంది, అసలు ఆమె ఎవరో తెలియదురా బాబు, ఆమె ఎక్క ఎలాగుంటుందో ఎక్కడుంటుందో కూడా తెలియదు, నా గురించి చెడుగా మాట్లాడడం ఏమి అని అంటూ ఉంటాం. దయచేసి గమనించాలి, ఎందుకు ఆ రీతిగా ఒక శోధన లాంటిది ఇశ్రాయేలు రాజు దగ్గరికి వచ్చేది అంటే, తన దేశంలో ఉన్న ఆ దేవుని గొప్పతనం బయలుపరచబడటానికి. నీ జీవితంలో కూడా శోధన, ఏదైనా నింద, ఏదైనా అపవాదు, ఏదైనా నెమ్మది లేని తనం, ఎవరైనా నిన్ను కించపరిచి మాట్లాడడం, ఇలాంటివి జరిగితే బాధపడకు. నీలో ఉన్న దేవుని గొప్పతనం నీకు తెలియాలని ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి, ప్రభ దీన్ని సహించలేకుండా ఉన్నాను, నీ వాక్యం సెలవిస్తుంది, లోకంలో ఉన్నవాని కంటే నే నాలో ఉన్నవాడు గొప్పవాడని. నాలో ఉన్న యేసయ్య ఇదిగో లోకంలో నుండి నాకు వస్తున్నటువంటి ఏ అపాయము కానీ, అవమానం కానీ, నింద కానీ మీ నామంలో నా జోలికి రాకుండా వాటిని అణిచివేయి. లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడని మీ వాక్యం సెలవిస్తుంది. నీ గొప్పతనాన్ని ప్రభ బయలుపరచు అని ప్రభు పాదాల చెంత మొరపెట్టగలిగితే శత్రు కార్యాలను దేవుడు తన పాదాల కింద అలాగ రాచిపడేస్తాడు. అంత గొప్ప దేవుడు ఆయన. నీలో ఉన్న దేవుణ్ణి బయటికి రప్పించటానికే, నీతో ఉన్న దేవుణ్ణి బయటికి రప్పించటానికే అటువంటి శోధనలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కలవరపడకండి, ధైర్యంగా ఉండండి. దేవుడు మనతో ఉన్నాడనే మాట మర్చిపోకండి.
ఆ తర్వాత ఎనిమిదవ వచనములో ఇశ్రాయేలు రాజు తన వస్త్రములు చింపుకొని సంగతి చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి? ఇశ్రాయేలీలలో ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియబడినట్లు అతని నా యొద్దకు రానిమ్ము అని రాజుకు వర్తమానము చేశాడు. ప్రియులారా, గమనించాలి, రాజు ఇంట్లో రాజ్య సభలో జరిగిన సమాచారం అది ప్రవక్త దాకా వెళ్ళిపోయాది. దయచేసి మీ ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో జరిగే మంచైనా చెడైనా అది ప్రయాణం చేసే గుణం ఉంటుంది. ఒక వార్త ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఎక్కడోలో ఢిల్లీలో జరిగిన వార్త ఉదయానికంతా మీ ఇంట్లో టీవీలో, న్యూస్ పేపర్లో ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు. వార్తకి ప్రయాణం చేసే గుణం ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో మంచి కానీ చెడు కానీ అంత రహస్యంగా ఉండాలి. ఎప్పుడు నోరు విప్పి మనము మన ఇంటి సమాచారాన్ని బయట చెప్పకూడదు. దయచేసి మధ్యన ఒక భార్య భర్త గురించి నేను ఎరుగుదును. ఆ భర్త ఎంత శాడిస్ట్ అంటే అంత శాడిస్టు. భార్య గురించి ఎప్పుడూ అందరికీ చెడుగా చెప్తూనే ఉంటాడు. ఆయనకు డ్యూటీ ఉంది, ఉద్యోగం చేసుకోవాలి, దాన్ని వదిలిపెట్టి దీన్ని చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడూ భార్య గురించి చెడుగా చెప్పడమే, ఎప్పుడూ భార్య గురించి చెడుగా చెప్పడమే. దయచేసి గమనించాల్సింది, ఆ రీతిగా చెప్తే ఒకవేళ నువ్వు ఇతరులకు చెడుగా చెప్తూ ఉంటే నువ్వు అనుకుంటావు నా భార్యను నేను కించపరుస్తున్నానని. అయ్యో పాపం బిడ్డ, ఆలోచించాలి. నీ అంతకు నీవే చీప్ అయిపోతూ ఉంటావు. నీ భార్య విలువ నువ్వు తగ్గించలేవు. నీ విలువ నువ్వే తగ్గించుకుంటూ నీ బంధువులు, నీ స్నేహితులు, మీ అక్క లేకపోతే మీ తొక్క ఎవరెవరు ఉన్నారో అమ్మ నాయన అందరి దగ్గర చీప్ అయిపోతావు. నీ ముందు అనకపోవచ్చు, కానీ వెనకంటారు వీడు ఆడంగిలోడు, భార్యని కంట్రోల్లో పెట్టుకోలేడని చెప్పి అంటారు. దయచేసి గమనించాలి, నీ ఇంటి విషయం గుట్టుగా ఉండాలి. అది మంచిది కానీ చెడుది కానీ నీ ఇంటి నుండి నీ నీ పిల్లల గురించి, నీ భార్య, నీ భర్త గురించి వార్త బయటికి వెళ్ళనే వెళ్ళకూడదు. ఇది బైబిల్ పద్ధతి.
ఇజ్రాయేలు రాజు బట్టలు చింపుకున్నాడన్న సమాచారము ప్రవక్త దాకా వెళ్ళిపోయాది. నీ గురించి కూడా వార్త ఊరంతా వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు అనుకుంటావు నా ఇంట్లోనే ఇది జరుగుతుందని. లేదు, దేశమంతా నువ్వు యూస్లెస్ ఫెలోనని అర్థమైపోతుంది. దయచేసి జాగ్రత్తగా ఉండి భార్య భర్తను గౌరవించాలి, భర్త భార్యను ప్రేమించాలి. ఆ మంచి ప్రవర్తన కలిగి జీవింతురుగాక. ఆమేన్.